హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను ఒక వాటర్ ఫాల్కి వెళ్తున్నాను. అది ఒడిశాలో ఉండేటువంటి గజపతి జిల్లా ఉండేటువంటి ఒక వాటర్ ఫాల్ అనమాట. అయితే ప్రస్తుతానికైతే నేను సీతంపేట నుండి బయలుదేరాను. అక్కడ నుండి ఒక 65 కిలోమీటర్స్ ఉంటుంది. మరి సీతంపేట నుండి కొత్తూరు, కొత్తూరు నుండి మాతల అడ్బంగి, అడ్బంగి నుండి పర్లాకిమిడి, పర్లాకిమిడి నుండి మనం వాటర్ ఫాల్ని అయితే చేరుకోవచ్చు. మరి ఈ వాటర్ ఫాల్కు వెళ్ళేటువంటి రోడ్లు అయితే చాలా వంపులు తిరిగి ఉంటాయి, చాలా నిదానంగా వెళ్ళాలి. అలా చూడండి రోడ్లు అయితే ఎలా ఉన్నాయి, బాగుంది కదండి రోడ్డు బాగుంది, కానీ స్పీడ్ స్పీడ్గా వెళ్ళకూడదు. చాలా ఎత్తైన ప్రదేశానికి వెళ్ళాలి కాబట్టి మనం ఖచ్చితంగా నెమ్మదిగా వెళ్ళాలి. మరి వాటర్ ఫాల్లో ఏంటి అనుకుంటున్నారా? గండాహతి వాటర్ ఫాల్ అనమాట. చాలామంది వెళ్తుంటారు అక్కడికి. సో నేను కూడా చూపించే ప్రయత్నం చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్?
ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి 2 km అనమాట గండాహతి వాటర్ ఫాల్స్. ముందుకు వెళ్ళిపోతే విలేజ్ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్?
పవర్ బ్యాంకులు తినడానికి
ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, బంగాళదుంపతో తయారు చేసినటువంటి స్నాక్స్ అనమాట ఉంటుంది ఇక్కడ.
ఆ కిందకి వెళ్ళేసి కింద ప్రశాంత్ గారి మా కింద ప్రశాంత్ కింద మోకినే
మేమైతే ఒకటి తీసుకున్నాం చూడండి, చక్కగా తింటాం. ఓకే ఫ్రెండ్స్,
ఆగు పద. నో ఎంట్రీ ఒబ్బా అదే రండి ఇదండి గండహతి వాటర్ ఫాల్ అండి ఇది.
నో ఎంట్రీ.
తీసుకెళ్ళిపో.
ఇదిగో ఫ్రెండ్స్, మనమైతే గండాహతి వాటర్ ఫాల్ ఎంట్రన్స్కి వచ్చాము. ఎంట్రన్స్ ఇలా ఉంటుంది చూడండి. ఇక్కడైతే చూడండి, అలాగా మరి రేకులు కూడా అలా వేశారు. వర్షం వచ్చేటప్పుడు కానీ లేదంటే ఎండ ఎక్కువ ఉన్నప్పుడు కూడాను కొద్దిగా ఇబ్బంది ఉంటుంది కాబట్టి వేశారు. ఇక్కడ చూడండి, కొన్ని కొన్ని అమ్ముతున్నారు పండించిన వంటివి.
అబ్బో.
ఇక్కడైతే లోకల్లో ఉండేవాటి వాళ్ళు అరటికాయలు అన్నీ అమ్ముతూ ఉన్నారు చూడండి. ఇక్కడైతే కూర్చోడానికి అంటే విశ్రాంతి తీసుకోవడానికి కూడా ఉంది చూడండి ఫ్రెండ్స్. అలా చూడండి, మనమైతే ఆల్మోస్ట్ వాటర్ ఫాల్కి వచ్చాం. ఇది చాలామంది వస్తూ ఉన్నారు.
ఇక్కడ చిన్నపిల్లలు ఆడుకోవడానికి చక్కనైనటువంటి ఒక పార్క్లా ఉంది, అన్నీ ఉన్నాయి చూడండి. అలా చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ స్క్రిప్ట్ చేయకుండాను నేనైతే వాటర్ ఫాల్ పూర్తిగా చూపిస్తాను. నేనైతే అలాగే వెళ్తున్నాను చూడండి. చాలా చాలా మంది ఇక్కడ ఉన్నారు. ఇంకో వావ్, ఇక్కడైతే డ్యాన్సులు మరీ వేస్తున్నారు. సౌండ్ బాక్స్లు వేసాను. అక్కడికి వచ్చినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, యూత్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాటర్ ఫాల్ ముందర కొంతమంది అయితే పిక్నిక్ కూడా వచ్చారు, పిక్నిక్ చేసుకోవడానికి. సో అలా చూడండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్,
చూసారా ఫ్రెండ్స్, బాగుందా వాటర్ ఫాల్? చాలా చాలా బాగుంది, చాలా ఎత్తు ఉంది వాటర్ ఫాల్. చాలా చాలా మంది అయితే వచ్చారు. అలా చూడండి, దగ్గర నుండి చూపిస్తుంది ఇదే Gandahati water fall.
Spot దీని బదులు అది హైలైట్ అనేది అయితే వద్ద.
ఫ్రెండ్స్ నేనైతే ఈ వాటర్ ఫాల్ దగ్గర ఉన్నాను కదా, నేనైతే అక్కడ దిగుతున్నాను చక్కగా స్విమ్మింగ్ చేద్దాం అనేసి. ఓకే చూడండి, అందరూ అక్కడ చక్కగా ఈదుకుంటున్నారు. నేను కూడా అయితే దిగుతున్నాను వాటర్లోకి. ఓకే చూడండి ఫ్రెండ్స్, అది చాలా చాలా స్పీడ్గా పడుతుంది ఆ మీద నుండి. నేనైతే తలలో గట్టిగా పడుతుందేమో అని చెయ్యి ముందుగా నడ్డు పెట్టుకుంటున్నాను అనమాట. చూసారు ఫ్రెండ్స్, నేనైతే చిన్నపాటి ఎంజాయ్ చేశాను అలా అలా అందరితో పాటు. చాలా చాలా అందంగా ఉంది వాటర్ ఫాల్ అయితే. ఓకే ఫ్రెండ్స్, అలా చూడండి. Yeah yeah.
ఓకే, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే చేసుకోండి. Thank you for watching.